సంబంధించిన నిధుల వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తుందని అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. గత ఏడాది రావాల్సిన 10,000 కోట్ల రూపాయల్లో 6,000 కోట్లు విధించారని అన్నారు. పన్నుల్లో 42% వాటా ఇస్తామని చెప్పి 30% ఇస్తూ మోసం చేస్తున్నారని తెలిపారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయాలని కోరినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు.
మన రాష్ట్రానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తుంది. బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఎక్కువ నిధులు ఇస్తుంది. అదేవిధంగా ఎన్డీఏ మిత్రపక్షాల అధికారంలో ఉన్న రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు ఇస్తూ ఏదైతే యూపీఏ మిత్రపక్షాలు ఇప్పుడు ఇండియా కూటమి అని చెప్పి మేము తయారు చేసినాం, దానిలో మిత్రపక్షాలు అయితే ఈరోజు అధికారంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నారో అక్కడ అన్యాయం చేయడం అన్నది ఈరోజు మేము జాతీయ ఫైనాన్స్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చినాం. గతంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి 10,000 కోట్ల రూపాయలు గత సంవత్సరం రావాల్సి ఉంటే దగ్గర దగ్గర మనకు 6,092 కోట్ల రూపాయలు కోత కేంద్ర ప్రభుత్వం ద్వారా విధించడం జరిగింది. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి అభివృద్ధి లోపల మనకు వాటా ఏదైతే రావాలనో దాని విషయంలో కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 41% ఇస్తామని చెప్పి 31% మాత్రమే మనకు రావాల్సినటువంటి వాటా ధనాన్ని ఇవ్వడం అన్నది బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు ఒక మోసంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చెయ్యాలి. పల్లెల్లో ఉన్న సన్నకారు చిన్నకారు రైతుల పొలాల్లో కూడా ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకం వర్తింపజేయాలని మేము కోరితే కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి జాతీయ హోదా ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ప్రధానమంత్రికి ఎన్నో.